రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. భరతఖండంబు చక్కని పడియావు హిందువులు లేగదూడలై ఏడ్చుచుండా తెల్లవారను గడుసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగేగట్టి. 1907వ సంవత్సరం ఏప్రిల్ 23వ తారీఖున వందేమాతరం ఉద్యమం సందర్భంగా శ్రీ బిపిన్ చంద్రపాల్ సభలో అధ్యక్షపీఠంలో ఉన్న శ్రీ చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు ఆసువుగా చెప్పిన జాతీయ భావస్ఫోరకమైన తొలి పద్యమిది. శ్రీ చిలకమర్తి వారు 1867 సెప్టెంబర్ 26వ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా ఖండవల్లి గ్రామంలో రత్నమ్మ, వెంకయ్య దంపతులకు జన్మించారు. మొదట ఈయనకి పున్నయ్య అని నామకరణం చేశారు. వారి చిన్నప్పటి ఊసులు వారి మాటల్లోనే విందాం. నా మేనత్త చావర్తి సుబ్బమ్మ గారికి పున్నమ్మ అనే కూతురు ఉండేది. ఆమె చనిపోయినది. తర్వాత ఆమె మా తల్లికి స్వప్నంలో కనపడి తన పేరు పెట్టుకోమని కోరినదట. అందుకని మొదట నాకు పున్నయ్య అని నామకరణం చేసిరి. అయితే నామకరణ మహోత్సవం అంటూ ఏదీ జరగలేదు. తర్వాత మా ఊరికి అతి సమీపంలో ఉన్న అంతర్వేదిలో వేయించేసి ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి పేరు నాకు పెట్టితిరి. కొంతకాలం నన్ను లక్ష్మీ నరసయ్య అని, తర్వాత లక్ష్మీ నరసింహమని పిలిచెడివారు. తర్వాత పుట్టిన మా చెల్లెలికి పున్నమ్మ పేరు పెట్టితిరి. 1877వ సంవత్సరంలో మా చెల్లెలు పున్నమ్మకు 3 సంవత్సరముల వయసులో మా స్వగృహమున వివాహము జరిగినది. కాని ఆమె మిక్కిలి చిన్నపిల్ల అవటం చేత పెళ్లి పల్లకీలో కూర్చుండక చాలా మారాము చేసినది. అందుచేత మా తండ్రిగారు పల్లకీలో పెళ్లి కుమారుని ఎదురుగా నన్ను కూర్చుండబెట్టి మా చెల్లిని నా ఒడిలో కూర్చుండబెట్టిరి. మా చెల్లెలితో పాటు నేను కూడా 5 దినములు పల్లకీలో ఊరేగితిని. అప్పుడు నా వయస్సు 10 సంవత్సరములు. బాల్య వివాహములలో ఇటువంటి విచిత్రములు తరచుగా జరుగుచుండెను. అలాగే నా పాఠశాలలో నేను 4వ తరగతి చదువుతూ ఉండగా నా పుస్తకం ఎవరో దొంగిలించిరి. వారి పేరు తెలియలేదు. వారు పట్టుబడలేదు. కోడిగుడ్డు తెచ్చి భూమిలో పాతిపెట్టినచో దొంగిలించిన వాని కడుపు ఉబ్బుతుందని నాకు ఎవరో చెప్పిరి. బాలుడినైన నాకు ఆ మాటలు నచ్చినందున నేను గుడ్డు నిమిత్తము చాకలిగూడెమునకు పోయితిని. గుడ్డు దొరకలేదు. కాని నేను గూడెం నుండి బయటికి రావడం చూసిన మా నాన్నగారు కోడిగుడ్డు నిమిత్తము ఇలా తిరుగుతావా అని నన్ను చిన్న బెత్తముతో దండించిరి అంటూ ఆయన తన స్వీయ చరిత్రలో ఆయన బాల్యం గురించిన చాలా వివరాలు రాసుకున్నారు. ఇది ప్రతి తెలుగువారు చదవలసిన చక్కని పుస్తకం.
చిలకమర్తి వారి ప్రాథమిక విద్య వీరవాసరం, నరసాపురం పట్టణాల్లో జరిగింది. రాజమండ్రిలో పెద్ద చదువు పూర్తయిన తర్వాత 1889లో రాజమండ్రి ఆర్య పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయునిగా చేరారు. 1899లో హిందూ లోయర్ సెకండరీ స్కూల్ స్థాపించి 9 సంవత్సరాలు నడిపారు. ఆ తర్వాత ఈ పాఠశాల వీరేశలింగం ఉన్నత పాఠశాలగా మార్చబడింది. లక్ష్మీనరసింహం గారు మొదటి తరం సంఘ సంస్కర్త. 1909లో సామాజికంగా వెలుగుబడిన దళితుల గురించి ఒక పాఠశాల స్థాపించారు. మహాత్మాగాంధీ దక్షిణాఫ్రికా నుండి రాకముందే చిలకమర్తి వారు ఈ హరిజన పాఠశాలను స్థాపించడం జరిగింది. అలాగే వీరి ఆధ్వర్యంలో కొన్ని వితంతు వివాహాలు కూడా జరిపించారు. 20వ శతాబ్దం ఆరంభకాలంలో తెలుగువారిలో ఆధునిక భావాల వికాసానికి, భాషాభివృద్ధికి కృషి సల్పిన మహామహులలో చిలకమర్తి వారు అగ్రగణ్యులు. తన సహజమైన కవిత్వ ధోరణిలో ఆనాటి సామాజిక స్థితిగతులను ప్రతిబింబించే విధంగా నాటకాల రూపంలో రచించి ప్రజల ఆలోచనలకు చైతన్యం కలిగేటట్టు చేసిన గొప్ప నాటకకర్త, పాత్రికేయుడు, సంస్కరణవాది శ్రీ చిలకమర్తి వారు. ఆయన రాసిన మొదటి నాటకం కీచక వధ. తర్వాత వీరి మిత్రుడు శ్రీ మాదిరెడ్డి హనుమంతరావు నాయుడు గారి ప్రోద్బలంతో గయోపాఖ్యానం నాటకం రాశారు. దానిని 1889 అక్టోబర్ నెలలో ఆరంభించి 1890 జనవరి నెలలో పూర్తి చేశారు. అప్పటికి చిలకమర్తి వారి వయస్సు 22 సంవత్సరాలు. దీని ప్రదర్శన ఏప్రిల్ నెలలో మొట్టమొదటిసారిగా జరిగింది. ఈ నాటకంలో గయునిగా మాదిరెడ్డి వారు, అర్జునునిగా శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు నటించేవారు. తొలి ప్రదర్శనలలో ఈ నాటకంలో పద్యాలు లేవు. తర్వాత పద్యాలు చేర్చడం జరిగింది. ఈ నాటకం అచ్చులో 1,00,000 ప్రతులు పైగా అమ్ముడుపోయిందట. ఈ నాటకం రిహార్సల్స్ సందర్భంగా సభ్యులందరూ చేరి ఓ సాయంకాలం కబుర్లు చెప్పుకుంటున్నారు. అప్పుడు హనుమంతరావు నాయుడు గారు పకోడీలు తెప్పించి అందరికీ పంచిపెట్టారు. అందులో ఒక సభ్యుడు చిలకమర్తి వారితో, మీరు పకోడీల మీద పద్యం చెప్పండి, పద్యానికి ఒక పకోడీ బహుమానం ఇస్తాను అన్నారట. ఆ మాటలు విని చిలకమర్తి వారు, ఆహా, కవులకు అక్షర లక్షలిచ్చే కాలము గతించినది కదా, పద్యమునకు ఒక పకోడీ ఇచ్చిడి దుర్దినములు వచ్చినవి అని ప్రత్యుత్తరం ఇచ్చి వెంటనే కొన్ని పద్యాలు చెప్పారట. ఆ కమ్మదనము, ఆ రుచి, ఆ కరకర, ఆ ఘమఘమ, ఆ పంకముల రాకల పోకల వడుపులు నీకే తగు ఎందులేవు నిజము పకోడీ అంటూ ఆసువుగా సుమారు 9 పద్యాల వరకు చెప్పారట.
చిలకమర్తి వారికి తమ 30వ ఏట నుండి రేచీకటి వ్యాధికి గురైనా శ్రమించి తన కంటి చూపుకున్న అవరోధాన్ని అతిక్రమించి రచనలు కొనసాగించారు. 1908లో ఒక ప్రింటింగ్ ప్రెస్ స్థాపించారు. మనోరమ, దేశమాత, సరస్వతి, దేశసేవ అనే పత్రికలను నడిపారు. వీటి ద్వారా గణపతి, రాజరత్నము, రఘుకుల చరిత్ర, సిద్ధార్థ చరిత్ర వంటి స్వీయ రచనలను ప్రచురించారు. రామచంద్ర విజయము, హేమలత, అహల్యాబాయి, సౌందర్య తిలక మొదలైనటువంటి ఎన్నో నవలలను, ఇంకెన్నో నాటకాలను రచించి ప్రచురించారు. వీరి గణపతి నవల గొప్ప హాస్య నవలగా బహుళ ప్రచారము పొందింది. ఈ మహాకవి కళాప్రపూర్ణ శ్రీ చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు 1946 జూన్ 17వ తేదీన స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి జయంతి సందర్భంగా మన తెలుగువారందరం వారికి నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.